Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి rava kesari. రవ్వ కేసరిని ఇలా పక్కా కొలతలతో రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రవ్వ కేసరిని పిల్లలు సైతం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అంత ఈజీగా ప్రతిదీ కూడా కొలతలతో చూపించాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే కరిగిపోయే కమ్మని రవ్వ కేసరిని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు మామూలుగా మనం కూరలలోకి వాడతాం కదా ఆయిల్ని ఒక మూడు స్పూన్ల వరకు వేయండి. అలాగే అదే ఆయిల్లో మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. మూడు స్పూన్ల ఆయిల్, మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఒక గుప్పెడన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పులు పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే బ్లాక్ కిస్మిస్ని ఒక నాలుగైదు వేసుకున్నాను. అలాగే వైట్గా ఉన్న కిస్మిస్ ఒక స్పూన్ వరకు వేసాను. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కిస్మిస్లు ఇలా మనం నేతిలో వేయించేటప్పుడు మనకి ఉబ్బుగా అయిపోతాయి. ఇలా ఉబ్బుగా అయ్యి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో హాఫ్ కప్ వరకు రవ్వ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రవ్వని మనం ఇలా నెయ్యిలో వేయగానే నెయ్యినంతా కూడా అబ్జర్వ్ చేసుకుంది. రవ్వ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి మళ్ళీ ఈ ఆయిల్ని నెయ్యిని రిలీజ్ చేస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కొద్దిసేపు అయిన తర్వాత మనకి ఆయిల్ అలాగే నెయ్యి అనేది మనకి ఇలా వచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా రవ్వని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు కప్పుల వరకు వేడి వాటర్ని వేడి చేసుకొని అవి రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఒక రెండు కప్పుల వరకు వేడి వాటర్ని ఇందులో పోయాలి. మామూలుగా ఇందులో వేడి వాటర్ పోయాలి. ఇది ఒక్క పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. వేడి వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి కొద్దిసేపు రవ్వను ఉడికించుకున్న తర్వాత ఇందులో ముప్పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. అది ఉడికి కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో షుగర్ వేసుకోవాలి. మన హాఫ్ కప్పు రవ్వకి ఒక కప్పు వరకు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇది కరెక్ట్ కొలత. ఇలా ఒక కప్పు షుగర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ షుగర్ని కరిగించుకోవాలి.
షుగర్ మొత్తం కరిగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి రవ్వ కేసరి ఇలా లూజ్ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఇప్పుడు ఈ రవ్వ కేసరి మరింత కలర్ఫుల్గా రావడం కోసం ఇందులో చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేనైతే కేసరి కలర్ని కొంచెం వాటర్లో కలిపి వేశాను. ఇలా కేసరి కలర్ వేయడం ద్వారా రవ్వ కేసరి చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకి ఈ విధంగా లూజ్ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా ఉడికించుకోండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనకి రవ్వ కేసరి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. ఈ కొలతలతో తప్పక ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఆ తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొన్ని గుమ్మడి గింజలు కూడా వేసుకోండి. గ్రీన్ కలర్వి గుమ్మడి గింజలు వేసుకోవడం ద్వారా ఈ రవ్వ కేసరి చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఉడికించుకోండి. మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రవ్వ కేసరిని పక్కన పెట్టేద్దాం. దీన్ని అంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ కమ్మని నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఈ కొలతలతో తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకైతే పర్ఫెక్ట్గా కుదురుతుంది. పిల్లల కాండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈ రవ్వ కేసరిని ఈజీగా తినేస్తారు. నేను వేసిన కొలతలు అనేది కరెక్ట్గా సరిపోయాయి. దేవుడికి పెట్టే నైవేద్యాలలో ఇది ఒకటండి. చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ రవ్వ కేసరిని దేవుడికి నివేదించి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ rava kesari మీకు నచ్చిందా ఫ్రెండ్స్? వెంటనే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ రవ్వ కేసరి రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.